మరి మీ లెక్క ప్రకారం అంత గొప్ప కథ, చాలా పెద్ద స్పాన్ ఉన్న కథ, అంటే బిజినెస్ పరంగా కథ, అసలు శంకరాభరణంలా గుర్తుండిపోయే కథ, తరాలు గుర్తుండిపోయే కథ. మరి దీనికి ఇంత చిన్న సినిమాగా తీయాలని ఎందుకు అనిపించింది?
సో ఇది చిన్న సినిమా పెద్ద సినిమా అనేది బడ్జెట్ పరంగా అంటే
అంటే I mean నేను అనేది బడ్జెట్ పరంగా, కాస్టింగ్ పరంగా.
కాస్టింగ్ పరంగా నేను అదే అంటున్నాను. కాస్టింగ్ పరంగా చెప్పాలి అంటే మాకు ఎవరు కావాలో వాళ్ళు దొరికారండి. మేము అనుకున్నప్పుడు we wanted performers in the project. So Nivetha గారు రోల్కి ఒక అమ్మగా చూసినప్పుడు I felt Nivetha suits the role there. Issue ఎక్కడ వచ్చింది అంటే the actor Darshi కూడా నాకు యాజ్ అ టీచర్గా అసలు సినిమా చూస్తే మీకు చెప్పేస్తారు పర్ఫెక్ట్గా సూట్ అయిపోతున్నాడు. దర్శి కూడా నేను I was able to, నాకు నందు చెప్పేటప్పుడే దర్శి మైండ్లో నివేత మైండ్లో అన్నట్టే చెప్పాడు, కథ చెప్పేటప్పుడే
ఓహో, సో డైరెక్టరే దర్శిని నివేదన కూడా అప్పుడే
కథ అన్నట్టే చెప్పాడు. నేను ఊహించుకోవటం కూడా వాళ్ళు పెట్టుకుని ఊహించుకున్నా. ఇక్కడ ఉన్నప్పుడు మాత్రం కమర్షియల్ ఆస్పెక్ట్స్, అప్పుడు ఈ సినిమాని ఒక బడ్జెట్లో అనుకున్నప్పుడు హీరో ఇక్కడ తెలుగు ఎలా ఉంటుందంటే హీరో సెంట్రిక్, అంత హీరో చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
అవును,
అలాంటప్పుడు మనకి ఇక్కడ హీరోని ఒక నోన్ పర్సన్ పెట్టుకుంటే కమర్షియల్ ఆస్పెక్ట్గా వర్కౌట్ అవుద్ది కదా. కానీ నేనే వద్దన్నానండి. ఎందుకంటే నాకు కథ విన్న తర్వాత హీరోని ఎవరైనా తెలిసిన వ్యక్తిని, అంటే టైర్ 1 టైర్ 2 అలా అలా టైర్ల గురించి చెప్పట్లే, కానీ ఒక తెలిసిన వ్యక్తిని పెట్టాను అంటే ఆయనకు బ్యాగేజ్ ఉంది. జనాలు థియేటర్కి వస్తే ఆయన్ని చూసి అరే ఈయన ఎక్కువ లేడేంటి సినిమాలో, ఈయనది కాదు కదా కథ అని చెప్పి బయటకు వచ్చిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయిపోతారు. నాకు ఆ డిసప్పాయింట్మెంట్ వద్దు. బయటకు వచ్చిన తర్వాత ఈ కథ గురించి మాట్లాడుకోవాలి, ఈ కథనం గురించి మాట్లాడుకోవాలి, కానీ వాడు ఎక్కువ లేడు, హీరో ఎక్కువ లేడు అనే బ్యాగేజ్ నాకు వద్దు. నాకు జీరో బ్యాగేజ్ కావాలి, దానికి ఒక కొత్త హీరోకి వెళ్దాం, కొత్త హీరో ఎవరు తెలియని, జనాలకు తెలియని హీరో వెళ్దాం అన్న టైంకి విశ్వ అక్కడ విశ్వ అప్పుడు ప్రొడ్యూసర్గా వచ్చినప్పుడు ఈవెన్ సిడ్డు కూడా అనుకున్నాడు, నందు కూడా అన్నాడు విశ్వ అయితే బాగుంటుంది అని. ఆడిషన్సే చేసుకున్నాం, ఆడిషన్ చేసి విశ్వాన్ని సెలెక్ట్ చేసాం. చేసిన తర్వాత నాకు ఎప్పుడైతే లుక్ టెస్ట్ జరిగిందో విశ్వ బయటకి అలా ఉండడు అసలు విశ్వ సూట్ అవుతారా లేదా అని కూడా నాకు డౌట్ ఉండేది. ఎప్పుడైతే లుక్ టెస్ట్ చేసామో అప్పుడు కొంచెం నమ్మకం వచ్చింది, okay he fits the bill. ఇప్పుడు లుక్ టెస్ట్ జరిగింది కాబట్టి ఒక ఫస్ట్ డే యాక్టింగ్ చూసిన తర్వాత ధైర్యం వచ్చేసింది, ఓకే వర్కౌట్ అయిపోతే.
అంటే క్యారెక్టర్ పెద్ద క్యారెక్టర్ కాదన్నమాట.
సినిమాలో పెద్ద క్యారెక్టర్ కాదు కానీ వెరీ ఇంపార్టెంట్, త్రూ అవుట్ ఉంటాడు
మెయిన్ క్యారెక్టర్లు ప్రియదర్శి,
నివేత, త్రూ అవుట్ ఉంటాడు. ఆ ఫాదర్ క్యారెక్టర్,
అంటే ఒక తల్లి, ఒక గురువు, ఒక పిల్లాడు.
ఒక గురువు, ఒక పిల్లాడు, ఫాదర్ కూడా. ఇది more of a relationship drama అండి. ఓకే, మీరు 35 మ్యాక్స్ అనేది ఒక లేయరే. ఓకే, కథనంలో నడుస్తున్న ఒక పాత్ర మాత్రమే అది. యాక్చువల్గా cinema is about family drama. Okay, ఒక రిలేషన్షిప్, హస్బెండ్ వైఫ్, ఇద్దరు బ్రదర్స్, నివేత, నివేత వాళ్ళ బ్రదరు, అట్లా చాలా రిలేషన్స్ని టచ్ చేసిన జానర్ ఇది. Okay, even teacher student, principal teacher, అట్లా చాలా రకాలుగా ఏ రకంగా అయినా కనెక్ట్ అవ్వచ్చు. నాకు తెలిసిన వాళ్ళు సినిమా చాలా మందికి ప్రివ్యూ చేసాం.
చెప్పి విన్నాను, చాలా మంది చూశారు.
చాలా మంది చూసారు. చూసిన వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కనెక్ట్ అవుతున్నారు. ఒకరికి మదర్గా, మదర్ నాకు మా అమ్మ గుర్తొచ్చిందంటే, మదర్స్ ఏమో నాకు నా పిల్లలు గుర్తొచ్చారు. ఓకే, కొందరు మా నాన్న గుర్తొచ్చాడు. ఓకే, అట్లా ఒక్కొక్కరు వాళ్ళది. నేను నాన్నగా నేను చూసుకోగలుగుతున్నాను. అట్లా ప్రతి క్యారెక్టర్ ఎవరో ఒకరు ఏదో ఒక దానికి రిలేట్ అవుతూ ఉంటారు. సో అంత రిలేటబిలిటీ ఉంది కాబట్టి I thought this will go, ఒక నిలిచిపోద్ది అని.
జనాలు.